అర్హులైన లబ్ధిదారులకు కాకుండా అనర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తున్నారంటూ గ్రామ సభలో ప్రజలు అధికారులతో వాగ్వాదానికి దిగడంతో రసాబసాగా సాగింది. ఇల్లందకుంట మండలంలోని బూజునూరు గ్రామంలో నిర్వహించిన గ్రామసభ లబ్ధిదారుల నిరసనతో రసాబసాగా మారింది. మండలంలోని బూజునూరు గ్రామంలో ఎంపీడీఓ పుల్లయ్య ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించగా నిజమైన లబ్ధిదారుల పేర్లు లేవని, లిస్టులో అనర్హుల పేర్లు మాత్రమే ఉన్నాయని ప్రజలకు, నిరుపేదలకు అధికారులు అన్యాయం చేస్తున్నారంటూ లబ్ధిదారులు కన్నీరు మున్నీరుగా విలపించారు. గతంలో అధికారులు ఇంటికి వచ్చి పూర్తి వివరాలు సేకరించడంతో పాటు తమకు కుంట భూమి కూడా లేదని నిర్ధారించుకుని ఫోటోలు తీసుకున్న తదుపరి ఈరోజు లిస్టులో తమ పేరు రాలేదని ఓ మహిళ కన్నీరు పర్యంతమవుతుంటే తనకు న్యాయం చేయాలంటూ ఎంపీడీఓ పుల్లయ్య కాళ్ల మీద పడి వేడుకుంది. అదేవిధంగా మరో మహిళ తనకి కూడా ఉండటానికి ఇల్లు లేదని అధికారులు తమకు తగిన న్యాయం చేయాలని కోరారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ నిజమైన లబ్ధిదారులకు ప్రభుత్వం ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలు అందటం లేదని, కొంతమంది రాజకీయ నాయకుల స్వలాభం కోసం వారికి అనుకూలంగా ఉన్న వారి పేర్లను అధికారులతో రాయించుకున్నారని గ్రామస్తులు మండిపడ్డారు. సభలో లబ్ధిదారులు పెద్ద మొత్తంలో నిరసన వ్యక్తం చేయడంతో గ్రామసభ రసాబసాగా మారింది.
సారు మేమైతే ఇప్పుడు నెలకు రెండు వేలు మూడు వేలు కట్టుడు పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది సార్. మేము కట్టలేక ఇబ్బంది అవుతుంది. ఇద్దరు పిల్లలు, మేము కూలి చేసుకుంటే బతక బతుకుంటాం సార్. మేము దాని మీద ఆశ పెట్టుకొని ఉన్నాం. లక్ష లక్షలు కొని పెట్టాలంటే ఏ నుంచి కొని పెడతాం సార్ చెప్పండి. మాకైతే ఏం లేదు సార్ చెప్పండి. మీరే మేమే మేము ఆధారం పెట్టుకొని ఉన్నాం. అత్తది కాదు మాకు ఇప్పుడు పేరు రాలే, అప్పుడు పేరు వస్తుంది, ఇప్పుడు పేరు రాదంటే ఎందుకు సార్? మరి మేము ఎక్కడ పోయి వాడికి సావాలి సార్ చెప్పండి. లేనున్న పరిస్థితికి ఇదన్నా సార్ చెప్పండి, మీరే చెప్పండి సార్. మేము ఎట్లా బతుకుడు ఏం కదా? నెలకు రెండు వేలు మేము తినుడా కట్టాం, కిరాయి ఎట్లా కడతాం మేము సార్ చెప్పండి. తినుడా కట్టంగా ఉన్నది, కిరాయి ఎక్కడి నుంచి కడతాం? కిరాయి కిరాయి కరెంట్ బిల్లు ఇవన్నీ ఎక్కడ నుంచి కడతాం చెప్పండి సార్. ఏమనంటే ఏ ఊరు నుంచి ఏ ఊరు పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది, ఏ ఊరు అవుతుంది సార్? మీ ఇక్కడ ఉండలేవా, ఓట్లు వేయలేదా సార్ చెప్పండి. మాకు అన్ని ఇక్కడనే ఉన్నది. మాకు ఇప్పుడు పేరు రాకపోతే మస్తు బాధ అనిపిస్తుంది. ఎంతో ఆశ ఉంటే పేరు రాలే, పేరు ఎటు పోయింది సార్? మీకు దండం పెడతా.
అంటే ఇప్పుడు
మాకు ఇల్లు రావాలి సార్. మాకు మాకేం లేదు, మాకు ఉండటానికి మాకు ఒక ఇల్లు దారి చూపియండి. మీ కాలు మొక్కుతా, మీ కాలు మొక్కుతా. మీరు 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 దేవుళ్ళ లెక్క మాకు సాయం చేయాలి. మాకు ఒక ఇల్లు కావాలి సార్. మాకు మాకైతే ఏం లేదు. అందరు ఎవరన్నా అడగండి, మాకు ఎవరు కడుకొచ్చి చూడండి. ఒక గుంట భూమి ఉందంటే మీరు ఏం శిక్ష చేస్తే ఆ శిక్షకు మేము ఉంటాం సార్. మేము మాకైతే ఏం లేదు సార్. మేము నా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో లేక ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతారు సార్. ఏం లేదు సార్, మీకు దండం పెడతా. మాకు ఇల్లు రావాలి. మాకు బాధ అనిపిస్తుంది సార్. మాకు రాకుండా రెండు సార్లు పేరు వస్తుంది, ఇప్పుడు రాదా సారు? ఇప్పుడు ఎటు పోయింది పేరు? మొన్న పేరు వచ్చింది, సర్వే చేసి నడుస్తుంది వచ్చింది. అందరు అన్నారు మీకు వస్తుంది మీకు వస్తుంది అని అన్నారు. ఇప్పుడు లాస్ట్ వచ్చి నాకు ఒక్క పేరు లేదు సార్.
ఇప్పుడు లాస్ట్కి అయితే పేరు
ఎటు పోయింది మా పేరంతా? చెప్పు సార్, మీరే చెప్పండి. గవర్నమెంట్ నమ్ముకుంటా గిదన్నా సార్? చెప్పు, మేము ఓటేయలేదా? పేదలకి ఏమోతే ఉన్నోళ్ళకి ఇస్తారా చెప్పండి, మీరే చెప్పండి. పేదలకి ఏమైతే ఉన్నోళ్ళకి ఇస్తారా? మరి పేదలు ఎక్కడ పడి చావాలి? మీరే దయచేసి మాకు ఇల్లు కావాలి. మాకేం లేకుండా మరి మాకైతే ఒక ఇల్లు ఇచ్చేటట్టు దారి చూపియండి సార్. దండం పెడతాం.
ఇద్దరు ఆడపిల్లలు, మా ఆయన ఆటో చేస్తేనే బతుకుడు. మాకు ఇల్లు లేదు, జాగలేదు, ఏం లేదు, చేసుకునే తిన్నట్టు లేకపోతలేదు. ఇప్పుడు అందరికి వచ్చినాయి ఇల్లులు మొత్తం. ఆ పేరు ప- కరువు పని మీద కూడా నా పేరు, కరువు పని కూడా నా పేరు కూడా రాలేదు. మాకు భరోసా కూడా లేదు, మాకు ఏది లేదు. మరి లేనప్పుడు అందరికి ఇచ్చినప్పుడు మాకు అన్ని ఇవ్వాలి కదా. మాకు ఇల్లు కూడా లేదు కదా, మాకు జాగలేదు కదా, మేము ఎట్లా బతకాలి? ఒక్కడైతే నలుగురు బతుకుడు మేము. ఆ ఒకటి మా ఆటో మీద చేసుకుంటే బతుకుడు, మాకు ఏది లేదు. మరి ఇద్దరు ఆడపిల్లలు, ఆ మేము ఎట్లా బతకాలి? ఊరు ఊరంతా ఎంక్వైరీ చేసుకోరు ఒకసారి. ఈ పొన్న ఓదలు ఇల్లు ఉన్నదా, జాగున్నదా, ఆయన ఏం చేస్తాడు, ఏం కథ అని అడుగురు ఒకసారి, మీకు తెలుసుకోర్రి. అందరికి ఇల్లు వచ్చిన కాబట్టి అందరి మొత్తం అలా మొత్తం శాంక్షన్ ఎవరు కావద్దు, శాంక్షన్ కూడా కావద్దు ఇల్లులు. అది కూడా అంటే అధికారులు ఎట్లా అడుగుతాం మేము? నాలుగు సార్లు అప్లికేషన్ పెట్టే కూడా నా ఇల్లు రాలేదు. మరి అందు ఉన్నది ఇస్తారా? మరి లేని వాళ్ళు తినద్దా?
ఎవరైనా ఏ పథకమైనా రాకపోతే ఇందిరమ్మ ఇల్లు కానీ
వాళ్ళు ఉండద్దా? చెప్పు మీరే చెప్పుర్రి. ఆ? మేము ఎట్లా బతకాలన్నా అసలు?
మీరు దరఖాస్తు ఇవ్వండి. దరఖాస్తు.
ఉన్నదని జాగున్నదని నాకు అప్లికేషన్ రావాలి. పోయినసారి కూడా లిస్ట్ రాలే, ఇప్పుడు కూడా రాలేదు. పోతువాల కలమ్మ అని పేరు. మాకు ఇంటికి జాగున్న ఇల్లు కోసం అని చెప్పి అప్లికేషన్ రెండు సార్లు పెట్టినా, మొన్న సర్వేకి కూడా ఉన్నా. సర్వేకి ఉన్నప్పుడు నాకు రిప్లై రావాలి, నాకు లిస్ట్ పేరు రావాలి కదా. పేరు ఇవ్వకుండా ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటా లేని వాళ్ళ పరిస్థితి ఎట్లా చెప్తాను? అంటే ఫోటో తీసి ఇంటికి వచ్చి ఇంటికి స్టిక్కర్లు వేసుకున్నా, నాలుగు స్టిక్కర్లు వేసుకున్నా, నాకు జాగలేదని చెప్పుకున్నా. నాది నాకున్న సపరేట్గా మా వాళ్ళు పెట్టుకున్న వాళ్ళకి ఇవ్వాలి కదా. ఇంటికి జాగున్నది ఇందిరమ్మ ఇల్లు కోసం అని పెట్టుకున్నారు ఐదు లక్షలు భరోసా, కానీ అది కూడా న్యాయం జరగనప్పుడు ఎందుకు ఈ ప్రభుత్వం ఏంది మరి? అధికారులు ఏం చేస్తారు? ఏ అధికారి వచ్చినా కానీ అత్తాలు చూస్తాలు పోతాలు తప్ప ఏ పని చేసింది లేదు, ఏం చేసింది లేదు కదా. ఎందుకు ఈ అధికారులు ఎందుకున్నారు? ప్రజల కోసం కాదా? కరెక్ట్గా ఈ అధికారులు ఉన్న అధికారులు పని చేస్తే ఈ ప్రజలకు ఎలాంటి బాధ ఉండదు, ఈ విలేజ్ కూడా ఏ బాధ ఉండదు కదా. అధికారులు వివరణ తెలుసుకోవాలి, విచారణ తెలుసుకోవాలి, అన్ని తెలుసుకున్నాక తర్వాత కదా ప్రజలకు ఏం చేయాలి, ఏం చేయదు, ఏం ప్రజలకు ఉన్నది, ఏం కావాలని తెలుసుకోవాలి కదా. ఈ నిధులు ఇవి చేయకుండా ప్రజలకు అధికారులు ఏం చేస్తున్నారు?
అదేవిధంగా ఇల్లందకుంట మండలంలోని కనపర్తి, లక్ష్మాజిపల్లి, బోగంపాడు గ్రామాలలో గ్రామ సభలు నిర్వహించగా లబ్ధిదారులు అధికారులకు వినతి పత్రాలను, దరఖాస్తు ఫారాలను అందజేశారు. మండల స్థాయి అధికారులు గ్రామాలలో ఉన్న నిజమైన లబ్ధిదారులను గుర్తించి తగిన న్యాయం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రాణితో పాటు వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ మండలంలో దాదాపు ఎనిమిది చోట్ల గ్రామ సభలు ప్లాన్ చేశాం. ఉదయం పూట నాలుగు గ్రామాలలో గ్రామ పంచాయతీల గ్రామ సభలు జరుగుతాయి. అదేవిధంగా మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఇంకొక నాలుగు గ్రామాల్లో జరుగుతాయి. అయితే వీటిలలో ఈ గ్రామ సభలకి పెద్ద ఎత్తున స్పందన ఉంది. గ్రామ ప్రజలు చాలామంది వీటిల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. వీటిల్లో ముఖ్యంగా ఈ రైతు భరోసా సంబంధించింది, ఆత్మీయ భరోసా సంబంధించి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించింది, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డు వీటికి సంబంధించినటువంటి గతంలో వీళ్ళు ఏదైతే దరఖాస్తు పెట్టుకున్నారో వాటికి సంబంధించి అర్హులు, అనర్హులు రెండు రకాలైనటువంటి జాబితాను ఈ మండల గ్రామ సభలో చదవడం జరిగింది. ఆ వీటిల్లో ప్రజలు ప్రజలందరూ పాల్గొని చాలా వరకు పెద్ద ఎత్తున మంచిగా స్పందించారు. వాళ్ళకి సంబంధించిన సమస్యలు ఇంకా ఎవరైనా రాలేదా అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. అయితే దీంట్లో ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా ఇప్పుడు అర్హతలు ఉండి ఎవరైనా ఒకవేళ రాలేనట్లయితే వాళ్ళు గ్రామ సభలోనే దరఖాస్తు పెట్టుకోమని కూడా అధికారులు చెప్పడం జరుగుతుంది. తదనుగుణంగా చాలామంది ఈరోజు కొంతమంది మా పేర్లు కవర్ కాలేదన్న వాళ్ళు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఈ దరఖాస్తులు స్వీకరణ కార్యక్రమం అనేది ఇది నిరంతరంగా జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా మనం తెలియజేస్తున్నాం. ఈరోజు గ్రామ సభకు రాని రాని వారు ఎవరున్నట్టయితే వాళ్ళంతా కూడా మళ్ళీ ఎంపీడీఓ కార్యాలయంలో ఈ దరఖాస్తులు తీసుకోవడం అనేది నిరంతరంగా జరిగే కార్యక్రమం కాబట్టి దాంట్లో కూడా నిర నిజంగా అర్హతలు ఉండి రాని వాళ్ళు ఎవరైనా ఉంటే దీనికి సంబంధించింది ఏదైతే ప్రభుత్వం రేపు ఇరవై ఆరో తారీఖు నుంచి అమలు చేయాలని చెప్పి చూస్తుందో దానికి సంబంధించిన అర్హతలు వాళ్ళు అర్హులు అందరూ కూడా గ్రామ మన పంచాయతీ కార్యాలయంలో ఇవ్వచ్చు, తర్వాత కూడా అదేవిధంగా మండల కార్యాలయంలో ఇవ్వడానికి అవకాశం ఉంది.
నమస్తే. అన్ని కార్యక్రమ అరేంజ్మెంట్ జరుగుతున్నాయా? మీ స్పెషల్ ఆఫీసర్ ఎవరు? అదే మన గ్రామ సభ పీఓ
కాబట్టి దీంట్లో అర్హతలు ఉండి ఇప్పటివరకు అవకాశం కోల్పోయామని భావించే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా దరఖాస్తు సమర్పించవలసిందిగా కోరుచున్నాం.
మీరు సారు మండల స్పెషల్ ఆఫీసర్ సారు వస్తానన్నారు.